భారత స్వాతంత్ర పోరాట యోధురాలు, త్యాగశీలి, వీరనారి, భారతీయ ముద్దుబిడ్డ మణికర్ణిక ఝాన్సీ లక్ష్మీబాయి వర్ధంతి పురస్కరించుకుని మంగళవారం మధ్యాహ్నం సనాతన ధర్మం బాయిజమ్మ సాయి భక్తి ప్రచార ధార్మిక సేవా ట్రస్ట్ ఆధ్వర్యంలో వ్యవస్థాపకులు మరియు నీటిదాత కాడపాక మహేందర్ సహకారంతో బెల్లంపల్లి ప్రభుత్వ ఆసుపత్రిలో సాయి భోజన్ అన్నదాన కార్యక్రమం నిర్వహించారు.
భారత స్వాతంత్ర పోరాట యోధురాలు, త్యాగశీలి వీరనారి, భారతీయ ముద్దుబిడ్డ మణికర్ణిక ఝాన్సీ లక్ష్మీబాయి వర్ధంతి పురస్కరించుకొని మంగళవారం మధ్యాహ్నం సనాతన ధర్మ బాయిజమ్మ సాయి భక్తి ప్రచార ధార్మిక సేవా ట్రస్ట్ ఆధ్వర్యంలో వ్యవస్థాపకులు నీటిదాత కాడపాక మహేందర్ సహకారంతో బెల్లంపల్లి ప్రభుత్వ ఆసుపత్రిలో సాయి భోజన్ అన్నదానం చేసినట్లు ట్రస్ట్ వ్యవస్థాపకులు డాక్టర్ కాంపల్లి శంకర్ రాజేశ్వరి తెలిపారు. ఈ సందర్భంగా ఆసుపత్రిలోని గర్భిణీలు, బాలింతలు, రోగులు, అన్నార్తులు, ఆసుపత్రి సిబ్బంది సాయి భోజన్ అన్నదాన కార్యక్రమాన్ని వినియోగించుకున్నారు. వారందరూ అన్నదానం చేయడం పట్ల సంతృప్తి వ్యక్తం చేస్తూ బాయిజమ్మ సాయి సేవా ట్రస్ట్ వారికి మరియు దాతలకు కృతజ్ఞతలు తెలిపారు. కాగా దేశభక్తితో ఝాన్సీ లక్ష్మీబాయి స్మరణ పేరిట అన్నదానం చేయడం ఆనందంగా ఉందని పేర్కొన్నారు. ప్రతి సందర్భాన్ని పురస్కరించుకొని ప్రతి అన్నార్తికి అన్నం పెట్టే మహత్తర కార్యక్రమాన్ని కొనసాగిస్తున్నట్లు వివరించారు. అన్నదానంతో అన్నార్తులను సంతృప్తిపరుద్దాం, ట్రస్ట్ ద్వారా ఆకలితో ఉన్న వారిని అతిథి సత్కారంతో ఆదరిద్దాం, అన్నదానంతో తృప్తిపరుద్దాం అని ట్రస్ట్ వ్యవస్థాపకులు డాక్టర్ కంపల్లి శంకర్ రాజేశ్వరి పిలుపునిచ్చారు. సేవే లక్ష్యం, సేవే మార్గంతో ట్రస్ట్ కొనసాగుతుందని, మానవ సేవే మాధవ సేవ అని త్రవిద్య శ్రవిద్య త్రయాక్షర్ తెలిపారు. ఈ సేవా కార్యక్రమంలో ట్రస్ట్ మేనేజర్ బొద్దున సంతోష్, సభ్యులు జె చంద్రకళ, సేవకులు ఈ గూరపు భాస్కర్, కాడపాక మహేందర్, పోతురాజుల తిరుపతి, మురుగు ఇందు, డాక్టర్లు, ఆసుపత్రి సిబ్బంది, మీడియా సిబ్బంది, దాతలు తదితరులు పాల్గొన్నారు.
తిన్నాక తిన్నాక చేసుకోండి అన్న. అట్లా తెలుగు బాగోదు కదా. ఇట్లా గిట్ల ఒక లైన్ ఒక లైన్లో రండి.
ఒక లైన్ అట్లా అట్లా మళ్ళా రండి, సరిపోకుంటే మళ్ళీ కానీ నేను రేటు తీసింది, రేటు తీసి కొంచెం అయితే తీసి
రెండు నిమిషాలన్నా అనుకున్నా మనసులో స్టార్ట్ చేసినాక అన్నట్టు బండి అయిపోయినా అయ్యో ఆయన తెలియదు. ఆ ప్లేట్ ఆ తిన్నాక తిన్నాక వేసుకోండి పెరుగు అందులో ఏమన్నా తిన్నాక వేసుకోండి. అయ్యానంటే ఆయన ప్లేట్ వాడేసి
రేటు పడేసా
మనం ఆయన మళ్ళీ
కింద పడేసిందా?
మెల్లగా మెల్లగా లైన్ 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 లైన్.
ఇప్పుడే స్టార్ట్ చేసింది. ఒక రెండే నిమిషాలు తీసేసి, ఒక రెండే నిమిషాలు ఓపిక వాడు. పెరుగు ఇప్పుడు ఎందుకు చెప్తాను, తిన్నాక చేసుకోండి. పెరుగు ఇప్పుడే చేసుకోండి.
తినలే తినలే అన్నం పట్టడండి.
ఎన్నిసార్లు అయినా తిన్నాక చేసుకోండి, ఓకేనా?
టేస్ట్ కాబట్టి చేయకండి,
ఫస్ట్ ఎక్కువ వేస్తే తినబుద్ధి అవ్వక ఇబ్బంది అవుతుంది.
మెల్లగా తినండి. మంచిగా తిన్నాక ప్లేట్లు అక్కడ కడగండి.
ఇక స్నాక్స్ తీస్తూనే ఉండండి.
ఓకే.